రాజమండ్రి రాజవోలు గ్రామానికి చెందిన గంధం దుర్గా కొండలరావు భూమి సర్వే చేయించేందుకు అమలాపురం తహసీల్దార్ అశోక్ ప్రసాద్ 1 లక్ష రూపాయల ఎక్స్ట్రా డిమాండ్ చేయగా, కంప్యూటర్ ఆపరేటర్ రాము 50,000 ఒప్పందం చేసుకున్నారు. అయితే ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ఆప్టర్లపై దాడి నిర్వహించి ఒప్పందించిన 50,000కు కాకుండా మొత్తం 6,38,000 రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడిలో అమలాపురం తహసీల్దార్ అశోక్ ప్రసాద్, కంప్యూటర్ ఆపరేటర్ రాములను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. అవినీతిపై ఈ చర్య స్థానికంగా మంచి సంచలనం సృష్టించింది.
నా దగ్గర ఉంది, మీరు వెళ్ళండి.
ప్లీజ్ మీరే ఇంకా చేయట్లేదు.
విష్ణు పెట్టావా?
స్టార్ట్ చేయండి సార్.
విష్ణు మైక్ ఇచ్చావా?
రత్నం కొద్ది లేపన.
Okay okay.
అందరికీ నమస్తే అండి. గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం, రాజమండ్రికి చెందిన అతను. అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో 1995లో ఒక 15 సెంట్స్ స్థలం కొన్నారు.
కనపట్లేదు.
ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు. ఈ క్రమంలో ఆ స్థలాన్ని అమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి ఎఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు ఈ కంప్లైనెంట్. ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు 1 lakh demand చేశారు. తర్వాత ఏదైతే 1 lakh కాకుండా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా అది 50,000కి సెటిల్ చేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనెంట్కి బ్రైబ్ అమౌంట్ డిమాండ్ అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు, ఏసీబీ వాళ్ళని. ఈరోజు ఏదైతే 50,000 ఆ బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైనెంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము 50,000.
శ్రీను కొంచెం పైకి పెట్టు.